డిఎస్పి నళిని గారు, నేను వారిని ఈ మధ్యన ఒక యజ్ఞం కార్యక్రమంలో కలవడం జరిగింది. ఆ సందర్భంగా నాకు ఒక చిన్న ఎన్లైటన్మెంట్ ఇచ్చింది. లోక కళ్యాణం కోసం మీరు ఎప్పుడూ ప్రజాసేవలోనే ఉంటున్నారు కదా, లోక కళ్యాణం కోసం ఈ కార్యక్రమం చేస్తే బాగుంటుందని చెప్పి ఒక వచ్చే పౌర్ణమి నాటికి మళ్ళీ ఈ యజ్ఞాలు చేద్దాము అని చెప్పి వారు ప్రతిపాదిస్తే నేను దానికి సరేనని ఒక 25 మంది, అంటే నంబర్ ఏం ఫిక్స్ లేదు కానీ పెద్ద ఎత్తున 12వ తారీఖు సోమవారం నాడు ఇక్కడ హన్మాపూర్లో ఈ యజ్ఞ కార్యక్రమం చేపట్టడం జరిగింది. దానికి వారు
ఆశ్రమంగా.
అనప్రస్థ ఆశ్రమం ఉంది కదా అక్కడ,
యజ్ఞశాల ఉంది అందులో.
నీటి ప్రజలకు సనాతన ధర్మం మీద ఈ మధ్యన చాలా ఆసక్తి నెలకొన్నది. జరుగుతున్న పరిణామాల విషయం కోసమైనా లేక మన దగ్గర గతంలో ఈ ప్రాంతంలో వివిధ వర్గాలు పాలించి మనని అందరినీ విభజించాయి. మనం అందరం కూడా భారతీయులుగా కులాలను పక్కన పెట్టి సనాతన ధర్మం, మనం సనాతన ధర్మీయులం అనే ఒక కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్ళి ముఖ్యంగా లోక కళ్యాణమే మా యొక్క ఇంట్రెస్ట్ అన్న పద్ధతిలో మేము ముందుకు సాగబోతున్నాం. దానికి వారు సహకరిస్తున్నారు. మేము కూడా మాకు ఏదైతే బాధ్యతలు ఉన్నాయో అన్ని విధాలుగా మేము కూడా సహకరిస్తాం.
వేదము యజ్ఞాన్ని నా జీవితంలోకి ఆహ్వానించి 4 సంవత్సరాలు అవుతుంది. దక్షిణ భారతదేశంలోనే సాంగోపాంగ వేద విద్యాలయము అయిన నిగమనీడము గజ్వేల్ దగ్గర ఉన్న గురుకులము ఆధ్వర్యం లోపట నేను సంస్కృతాన్ని, వేదాన్ని, సస్వర వేద పాఠాన్ని, యజ్ఞయాగాదులు చేపించడాన్ని నేర్చుకున్నాను. యజ్ఞ బ్రహ్మగా పలు యజ్ఞాలు కూడా చేపిస్తూ వస్తున్నాను. నేను ఇప్పటికే 4 పుస్తకాలు కూడా రాశాను. భారతీయ పండుగలు, వేదము యజ్ఞము, తెలుగు హిందీ లోపట మరియు సంస్కృతం లోపట ఒక టెక్స్ట్ బుక్. ఇవన్నీ కూడా నా నుంచి వచ్చిన రచనలు. అయితే ఎప్పుడైతే స్టాలిన్ ఉన్నాడు కదా రాజకీయ నాయకుడు, అతను సనాతన ధర్మం గురించి మాట్లాడిన తర్వాత ప్రతి ఒక్కరూ సనాతన ధర్మం గురించి మాట్లాడుతున్నారు. దానికంటే ముందు సనాతన ధర్మం మీద ఒక పుస్తకం రాయాలి అని నాకు ఒక ఆలోచన వచ్చింది. ఆ సీక్వెల్ లోపట మొట్టమొదటి పుస్తకం వేదము యజ్ఞము, రెండవ పుస్తకం భారతీయ పండుగలు. పండుగలు అనేటివి ప్రతి పౌర్ణమి అమావాస్య కూడా పండుగనే. అమావాస్య పౌర్ణమి రోజుల్లోపట ఇంకా దీపావళి, దసరా ఇట్లాంటి పండుగలు కూడా వస్తుంటాయి. కార్తీక పౌర్ణమి లాంటి పండుగలు వస్తూ ఉంటాయి. అయితే ఈ పండుగలను ప్రజలంతా కులమతాలకు అతీతంగా ఒక చోట గుమిగూడి ఐకమత్యాన్ని పెంపొందించుకుంటూ చేసుకోవాల్సిన పండుగలు.
కానీ వాటిని ఈ రోజుల్లో మనం వైయక్తికంగా చేసుకుంటున్నాం, సామూహికంగా చేసుకోవట్లేదు. ఏదైతే ఈ పుస్తకంలో నేను రాశానో ఆ పుస్తకాన్ని ప్రాక్టికల్గా కూడా ప్రయోగాత్మకంగా కూడా చేసి చూపించాలి అనే ఒక ప్రేరణ నాకు శ్రీకాకుళంలో నేను యజ్ఞ బ్రహ్మగా వెళ్ళినప్పుడు కలిగింది. కాబట్టి ఇక్కడ నేను మూడు నెలలుగా నేను పౌర్ణమి యజ్ఞాన్ని చేస్తున్నాను. పోయిన నెల వీరొచ్చారు. వీరొచ్చి మీకు ఏమి చేయాలి, నేను ఏమి చేయగలను అని ఒక మాట అడిగారు. ఈ రోజుల్లో ఆ మాట అడిగే వాళ్ళు చాలా అరుదుగా ఉంటున్నారు. What can I do for you అని అన్నారు. అన్నప్పుడు నేను ఒక్కదాన్ని, నాకు ఒక టీం లేదు, ఇలా పుస్తకాలు రేస్తూ ఛానల్ నడుపుతూ నేను వేదాన్ని చదువుతూ చదివిస్తూ ఇన్ని చేస్తున్నాను, నాకు ఒక టీం లేదు, నాకు మానవ వనరులు కొరత ఉంది కాబట్టి ఇలాంటి కార్యక్రమాన్ని నేను చేయడం చాలా కష్టమవుతుంది అని చెప్పినప్పుడు, నళినమ్మ మీరు బాధపడొద్దు, ఇక నుంచి నేను పౌర్ణమి రోజున మొత్తం అన్నీ నేను చూసుకుంటాను, మీరు యజ్ఞం చేపించండి చాలు అని చెప్పారన్నట్టు. చాలా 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 గొప్ప సహాయం. కాబట్టి ఇది నాలుగవసారి ఈ వచ్చే సోమవారం రోజున వారి ఆధ్వర్యం లోపట ఎంతమంది జంటలు వస్తే అంతమందికి మేము యజ్ఞం చేపిస్తాము. వారికి భోజనాలు కూడా వారు పెట్టిస్తారు. వారి దగ్గర నామమాత్రపు దక్షిణ తీసుకుంటాం. యజ్ఞము చేపించినప్పుడు వారిచ్చే దక్షిణ అనేది వేదము చదివిన వేద విద్వాంసులకు సన్మానించడం లాంటిది. దాన్ని కూడా నేను మా గురుకులానికి నేను ఇవ్వబోతున్నాను. నేను సీఎం గారు నాకు ఉద్యోగం ఇస్తానని అడిగినప్పుడు ఉద్యోగం అవసరం లేదు, కానీ మా గురుకులానికి సహాయం చేయండి, వేద విద్యా కేంద్రం పెట్టి పిల్లలకు కూడా శిబిరాలు పెట్టి నేను వారిని వేదం పట్ల అవగాహన కలుగజేస్తానని అడిగాను. కానీ నాది ఇప్పటి వరకు కూడా పెండింగ్లోనే ఉంది. కాబట్టి నేనే పూనుకొని మా గురుకులానికి సహాయం చేయాలి, ప్రతి నెలా కొంచెం డబ్బు పంపాలి అని ఆలోచించి నేను ఈ పౌర్ణమి యజ్ఞాన్ని చేశాను. అంటే ఒక రకంగా నేను పుస్తకాల్లో రాసిన దాన్ని ప్రాక్టికల్గా జనానికి చేసి చూపెట్టడం, అలా ప్రచారం జరుగుతుంది. నెక్స్ట్ వచ్చిన దక్షిణని పూర్తిగా మా గురుకులానికి ఇచ్చి ఆర్థికంగా సహాయం చేయడం అనే విషయాలు, ఈ రెండు విషయాలని నేను కలిసి వస్తాయని ఆ లక్ష్యాలుగా పెట్టుకొని ఈ పౌర్ణమాశిష్టిని నేను మొదలెట్టాను. ఈసారి చాలా గొప్పగా సోమవారం రోజున ఈ వారు రజాకార్ సినిమాను తీశారు, బీజేపీగా పోటీ చేశారు. చాలా ధార్మికత ఉంది, భక్తి ఉంది. వీరు నాకు దేవుడిచ్చిన అన్నయ్యలాగా నాకు కలిసి నాతో సహకరిస్తానని అనడం చాలా సంతోషంగా ఉంది. ఇది మీ మీడియా మాధ్యమంగా ప్రతి ఒక్కరికి తెలిసి చాలామంది నన్ను అభిమానిస్తుంటారు. దోమకొండ నళిని అని ఫేస్బుక్లో అమ్మ మిమ్మల్ని కలవాలనుకుంటున్నాము అంటున్నారు. అలాంటి వాళ్ళకందరికీ ఇదొక సువర్ణ అవకాశం. రాండి, మీరందరూ కూడా సనాతన ధర్మాన్ని మిమ్మల్ని ఒక టైం మిషన్లోకి వెళ్ళి రాముడు కృష్ణుని కాలానికి తీసుకెళ్ళి వాళ్ళలాగా యజ్ఞ యాగాదులు చేపించి ఒక ఆధ్యాత్మిక లోకంలోకి తీసుకెళ్లే బాధ్యత నాది అని చెప్పి నేను అందరికీ కూడా ఆహ్వానిస్తూ చెప్తున్నాను. మీకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు. నమస్తే. కులమత భేదాలు లేకుండా ప్రజలంతా ఒకచోట కలిసి ఐకమత్యము వస్తుంది వాళ్ళ లోపట. నెక్స్ట్ దేవపూజ జరుగుతుంది. ప్రాకృతిక శక్తులు ఏవైతే పంచభూతాలు ఉన్నాయో ప్రతిరోజు మనం మలమూత్రాలతో వాటిని కలుషితం చేస్తున్నాం. వాటికి ప్రాయశ్చిత్తంగా యజ్ఞాన్ని చేస్తామన్నట్టు. ఉదయ సాయంత్రం యజ్ఞాలు చేసే వాళ్ళకి ఒక మేరు పర్వతం అంత బంగారాన్ని దానం చేస్తే ఎంత పుణ్యం వస్తుందో అంత పుణ్యం వస్తుంది. కాబట్టి ఈ యజ్ఞానికి దూరంగా ఉంటున్నాం. సకాలంలో వర్షాలు పడట్లేదు. వెనకట రాజులందరూ కూడా రాజసూయ యాగం, అశ్వమేధ యాగం ఇట్లాంటివి చేసేవాళ్ళు. కాబట్టి సకాలంలో పంటలు పండి దేశమంతా సస్యశ్యామలంగా ఉండేది. కాబట్టి ఇప్పటికీ కూడా మించిపోయింది లేదు. ఓజోన్ పొరకి రంధ్రాలు ఏర్పడుతున్నాయి. ఇవన్నీ తగ్గాలి అనంటే యజ్ఞయాగాదులు చేయాలి. ఆవు నెయ్యి, ఆవు పిడిక ఇవన్నీ వాడతాం మనం యజ్ఞం లోపట. ఆవు పాలతో చేసిన ప్రసాదాన్ని వేస్తాం. దీనివల్ల ఆవు కూడా పోషించబడుతుంది. ఆవును కూడా, గోమాతను కూడా మనము సన్మానించుకున్న వాళ్ళము అవుతాము. కాబట్టి అన్ని రకాలుగా ఏ రకంగా చూసుకున్నా కూడా యజ్ఞం చేయడం అనేది చాలా సత్కర్మ.